అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. శాంతి, మధు ఎక్కడా? తెలీదు బావగారు, నేను తన గురించే వెతుకుతున్నాను, కానీ అక్క కనిపించలేదు. బహుశా ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది. ఈ రియాని ఏం చేసినా తప్పులేదు. కొంచెంసేపు కూడా మధుని సంతోషంగా ఉండనివ్వలేదు. బావగారు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు, నువ్వు రా, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. సరే అంటుంది శాంతి. శాంతిని తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు కృష్ణ. బావగారు మళ్ళీ అక్కతో గొడవ పడ్డారా అని అడుగుతుంది. కృష్ణ శాంతి వైపు చూస్తాడు. ఏం లేదు, అక్క నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అంటే ఏదో జరిగుంటుందని అడిగాను అంటుంది. మధు గొడవ పడే రకం కాదు. ఏం జరిగినా తనలో తానే బాధపడుతుంది కానీ ఎవరిని బాధ పెట్టరు అంటాడు కృష్ణ. అవును బావగారు అంటుంది శాంతి. శాంతి, నీకెప్పుడైనా అనిపించిందా మధు నా వల్లే ఇలాంటి పరిస్థితుల్లో ఉందని? లేదు బావగారు, మీ గురించి తెలిసిన తర్వాత అలా ఎందుకు అనుకుంటాను, కానీ నాకు అనిపిస్తుంది నా వల్లే మధు బాధపడుతుందని. తన విషయంలో నేను ఎప్పుడూ తొందరపాటుగానే ఆలోచించాను అంటాడు కృష్ణ. అందులో మీ తప్పేం లేదు బావగారు, మిమ్మల్ని మీరు నిందించుకోకండి. అక్క తప్పకుండా మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది అని చెప్తుంది శాంతి. తను నన్నెప్పుడూ అపార్థం చేసుకోదు శాంతి, అది తనకి నా మీద ఉన్న నమ్మకం. తను నన్ను అంతగా నమ్మింది, కానీ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయాను. అమ్మా మధు, ఎంతసేపు అయింది మీరొచ్చి? ఇప్పుడే బామ్మ. మీరు టాబ్లెట్స్ వేసుకున్నారా? వేసుకున్నాలే గాని ఫంక్షన్కి కృష్ణ వచ్చాడా? హా వచ్చాడు అంటుంది మధు. నీ కొడుకు మొహం వెలిగిపోతుంది అంటే కృష్ణ వచ్చాడనే అర్థం. మధు మౌనంగా ఉండిపోయింది. అక్క, ఏంటి నువ్వు నన్ను వదిలేసి వచ్చేశావు అంటుంది శాంతి. ఓ సారీ శాంతి, మొన్న ఇంటికి తీసుకువెళ్ళమని గొడవ చేసేసరికి వచ్చేశాను అంటుంది. అవును, నువ్వెలా వచ్చావు అని అడుగుతుంది మధు. బావగారు తీసుకొచ్చారు అని చెప్తుంది. మరి తనెక్కడా అని అడుగుతుంది. లోపలికి వస్తే నువ్వేమంటావో అని బయటే ఉన్నారు అంటుంది. సరే లోపలికి రమ్మని చెప్పు, భోజనం చేసి వెళ్తాడు అంటుంది మధు. అదేదో నువ్వే చెప్పొచ్చుగా, నాకు చాలా పనుంది, వెళ్ళి మీ ఆయన్ని నువ్వే పిలుచుకో అంటుంది శాంతి అని శాంతి తన గదిలోకి వెళ్ళిపోతుంది. మధు బయటికి వస్తుంది. కృష్ణ కారు దగ్గర నిలబడి ఉన్నాడు. ఇక్కడే ఉండిపోయావే, లోపలికి రా కృష్ణ అంటుంది మధు. మధు, నాకు నిజంగా తెలీదు రియా ఇక్కడికి వస్తుందని అంటాడు కృష్ణ. తను మన లైఫ్లోకి వచ్చే చాలా రోజులవుతుంది, ఇక్కడికి రాకుండా ఎలా ఉంటుంది? కృష్ణ, అవన్నీ తర్వాత, ముందు భోజనం చేదుగాని రా అంటుంది మధు. కృష్ణ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తుంది. కృష్ణని చూడగానే మున్నా దగ్గరికి వస్తాడు. మున్నా, భోజనం చేద్దాం, వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకునిరా. సరే మమ్మీ. కాసేపటికి భోజనం చేసి హాల్లో కూర్చుంటారు. మున్నా కృష్ణతో కబుర్లు చెప్తూ ఉన్నాడు. డాడీ, స్కూల్ దగ్గర నిన్ను పట్టుకుందే ఆ ఆంటీ ఎవరు అని అడుగుతాడు మున్నా. వామ్మో మధు, మర్చిపోయినా వీడు మర్చిపోయేలా లేడు.
చెప్పు డాడీ, ఎవరు ఆ ఆంటీ అని మళ్ళీ అడుగుతాడు మున్నా. ఆంటీ కాదురా, యాంటీ, పెద్ద జిడ్డు క్యాండిడేట్, వద్దన్నా అతుక్కునే తిరుగుతుంది అని చెప్తాడు. ఓ అందుకేనా నిన్నంత గట్టిగా పట్టుకుంది. మున్నా మాటలకి మధు కోపంగా కృష్ణ వైపు చూస్తుంది. రేయ్ కన్నా, ఇవాళ మీ అమ్మ దగ్గర నన్ను ఇరికించే ప్రోగ్రాం పెట్టుకున్నావా? ప్లీజ్ ఆ టాపిక్ వదిలేయ్ అంటాడు కృష్ణ. మున్నా వెళ్ళి నిద్రపో అంటుంది మధు. కాసేపు ఉంటాను మమ్మీ. వద్దు, మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి కదా. ఎందుకురా నవ్వుతున్నావు? రేపు సెకండ్ సాటర్డే మమ్మీ, మర్చిపోయావా? రేపు ఎల్లుండి స్కూల్ సెలవు అంటాడు మున్నా. ఓ రేపు సాటర్డేనా, మర్చిపోయాను. మధు కంగారుగా లోపలికి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతుంది. మున్నా, మీ అమ్మ ఎందుకంత కంగారు పడుతుంది? ఏమో డాడీ. సరే నువ్వు వెళ్ళి పడుకో. నాకు నిద్ర రావడం లేదు డాడీ, ఒక కథ చెప్పు. కథ నాకు చెప్పడం రాదురా. మధు ఫోన్ కట్ చేసి బయటికి వస్తూ ఇద్దరి మాటలు వింటుంది. లేదు మున్నా, మీ డాడీ అబద్ధం చెప్తున్నాడు, తనకి చాలా కథలు వచ్చు, చెప్పే వరకు వదలకు అంటుంది మధు. ఏయ్, నీకు తెలుసు కదా నా కథలు రావని. కాలేజ్లో అమ్మాయిల్ని పడేయడానికి చెప్తూ ఉండేవాడివి కదా, అవే చెప్పు నీ కొడుక్కి కూడా అంటుంది మధు అని చెప్పి మధు నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇది నన్ను ఇరికించేసింది, ఇప్పుడు వీడికి ఏం చెప్పాలి? చెప్పు డాడీ. మధు గదిలోకి వచ్చేసరికి తన స్టాఫ్ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేస్తుంది. మేడం, అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి చేశాం, మీరేం కంగారు పడకండి. Thanks Neeraja, నేను ఎలా మర్చిపోయానో నాకే అర్థం కావటం లేదు. నో ప్రాబ్లం మేడం, మేం చూసుకుంటాం. ఓకే, నేను మార్నింగ్ వచ్చి ఏర్పాట్లన్నీ చూస్తాను. సరే మేడం. ఓకే నీరజ, ఉంటాను. హా మేడం, ఒక్క నిమిషం. ఏంటి అంటుంది మధు. అరుణ్ గారు మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారు. నా నెంబర్ ఎందుకు ఇచ్చావు? ఆఫీస్ నెంబర్కి చేయమని చెప్పొచ్చు కదా. చెప్పాను మేడం, కానీ ఆయన మీ నెంబర్ కావాలని పట్టుబట్టారు, అందుకే ఇవ్వాల్సి వచ్చింది. సరే నేను చూసుకుంటాలే. జాగ్రత్త మేడం, అతను అంత మంచివాడు కాదు, చాలామంది అమ్మాయిలతో ఎఫైర్స్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. హా ఓకే అని ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ కూర్చుంది. మున్నా నిద్రపోవడంతో కృష్ణ తనని గదిలోకి తీసుకువచ్చి బెడ్పై పడుకోబెడతాడు. కృష్ణ లోపలికి వచ్చిన విషయం కూడా గమనించకుండా ఆలోచనలో మునిగిపోయింది మధు. కృష్ణ తన దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుని భుజం మీద చేయి వేస్తాడు. మధు ఆలోచన నుండి తేరుకొని పక్కకు తిరిగి చూస్తుంది. మున్నా నిద్రపోయాడా అంటుంది. హా పడుకున్నాడు అంటాడు కృష్ణ. ఇంత త్వరగా నిద్రపోయాడా? ఏం కథ చెప్పావు? ఏదో ఒకటి చెప్పడం ఎందుకులే అని మన లవ్ స్టోరీ చెప్పాను. ఎవరైనా పిల్లలకి అలాంటి కథలు చెప్తారా? ఏం చేయను, నా కథలు చెప్పడం రాదు అందుకే అంటాడు కృష్ణ. మధు నవ్వుకుంటుంది. వాడు చిన్నప్పటి నుండి నా దగ్గర ఉండి ఉంటే వాడికి మాటలు వచ్చే టైంకి అన్నీ ప్రాక్టీస్ అయి ఉండేవాడిని. కానీ ఆ అదృష్టం నాకు లేదు కదా. మున్నాని చూస్తూ అంటాడు కృష్ణ. మధు కూడా మున్నాని చూస్తూ ఉండిపోయింది.
మధు, అమ్మా నాన్నని ఒప్పించాలి అంటే నువ్వు కూడా నాతో వస్తే బాగుంటుంది అంటాడు. మధు మౌనంగా ఉండిపోయింది. ఎన్ని రోజులని ఇలా మౌనంగా ఉంటావు మధు? నీ మొండితనం వల్ల మున్నా చాలా సఫర్ అవుతున్నాడు. ఈ వయసులో వాడికి ఇంత పెద్ద శిక్ష వేయటం కరెక్ట్ కాదు. వాడినలా చూడలేకపోతున్నాను. ప్లీజ్ మధు, ముందు ఇంటికి రా, తర్వాత నేను మా అమ్మా నాన్నని ఒప్పించే ప్రయత్నం చేస్తాను అంటాడు. వాళ్ళు ఒప్పుకుంటారు అన్న నమ్మకం నీకే లేదు, మరి నన్నెలా రమ్మంటున్నావు అంటుంది మధు. భగవంతుడా, దీనికి ఎలా చెప్తే అర్థమవుతుంది? వాళ్ళు పిలవకుండా ఆ ఇంటికి రాను అంటావు, పోనీ మనం విడిగా ఉందాము అంటే ఒప్పుకోవు. ఎలాగే నీతో వేగేది? చెప్పేది అర్థం చేసుకో మధు. నువ్వు మున్నా వాళ్ళ కళ్ళెదురుగా ఉంటే వాళ్ళకి దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అందుకే నేను రమ్మని అడుగుతున్నా అంటాడు కృష్ణ. నన్ను ఇంటికి తీసుకువెళ్ళినంత మాత్రాన సమస్య తీరుతుందని అనుకుంటున్నావా? అసలు సమస్య అప్పుడే మొదలవుతుంది. నన్ను నీ నుండి దూరం చేయడానికి ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసిన వాళ్ళు ఇప్పుడు నన్ను ఇంటి కోడలుగా అంగీకరిస్తారని ఎలా అనుకుంటున్నావు? అది ప్రయత్నిస్తేనే కదా తెలిసేది. ఇంతలో కృష్ణ మొబైల్ రింగ్ అవుతుంది. నీ ఫోన్ రింగ్ అవుతుంది కృష్ణ. నాకు వినబడింది. అయితే లిఫ్ట్ చేయొచ్చు కదా. కృష్ణ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పరా అంటాడు. కృష్ణ ఎక్కడున్నావు? మధు దగ్గర ఉన్నాను. ఎందుకంత కంగారుగా ఉన్నావు? రియా ఇక్కడికి వచ్చిందిరా. ఒక్క నిమిషం అని కృష్ణ గది నుంచి బయటికి వస్తాడు. ఏమంటున్నావురా అంటాడు. నిజంరా, ఇక్కడే ఉంది, నువ్వెక్కడా అని అడుగుతుంది. చచ్చానని చెప్పు. ఇదెక్కడ దొరికిందిరా నా ప్రాణానికి? ఇప్పుడిప్పుడే మధు నాకు దగ్గరవుతుంది, ఇది మళ్ళీ మొదటికి తెచ్చేలా ఉంది. ఏం కాదులేరా, కంగారు పడకు. ఇప్పుడు ఏం చేయాలి? ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మధు దగ్గరే ఉండిపో. Good idea. ఆ రాక్షసికి మాత్రం మధు అడ్రస్ తెలియనివ్వకు. సరే నేను చూసుకుంటాను, ఓకే బాయ్. కృష్ణ బయటికి వెళ్ళిన తర్వాత మధు మొబైల్ రింగ్ అవుతుంది. హలో, హాయ్ మధు, ఎవరు అని అడుగుతుంది. నేను అరుణ్ణి. సార్ మీరా? అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి సార్. ఓకే మధు, నేను దాని గురించి కాల్ చేయలేదు, నీతో మాట్లాడాలి అనిపించి. సార్ అంటుంది Madhu. Madhu, not sir, call me Arun అంటాడు. క్లయింట్తో అలా మాట్లాడడమే నాకు అలవాటు సార్. మీకు అరేంజ్మెంట్స్లో ఏమైనా ప్రాబ్లం అయితే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఉంటాను సార్. అరుణ్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేస్తుంది మధు. ఏమైంది అరుణ్? ఈ మధు నేను అనుకున్నంత అమాయకురాలు కాదురా, నన్ను అవాయిడ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది అంత సులభం కాదని తనకి తెలీదు. రేపు నైట్ పార్టీకి వస్తుంది కదా, చూస్తాను నా నుండి ఎలా తప్పించుకుంటుందో. మధు ఫోన్ పక్కన పడేసి ఆలోచిస్తూ ఉంది. ఇంతలో కృష్ణ లోపలికి వస్తాడు. మధు ఏమైంది? ఏం లేదు అంటుంది. మధు నిజం చెప్పు, అంతా ఓకేనా అంటాడు కృష్ణ. ఓకే కృష్ణ, నీ నుంచి చిన్న హెల్ప్ కావాలి అంటుంది. నువ్వు నన్ను అడగాల్సిన అవసరం లేదు, అది నా బాధ్యత. చెప్పు ఏం చేయాలి? రేపు ఒక ఈవెంట్ ఉంది, నువ్వు కూడా నాకు తోడుగా రాగలవా?
ఎనీ ప్రాబ్లం అంటాడు కృష్ణ. నో, అలాంటిదేం లేదు, నైట్ పార్టీ కదా, లేట్ అవుతుంది అందుకే అంటుంది మధు. సరే వస్తాను అంటాడు కృష్ణ. Thanks Krishna అంటుంది మధు. నేనేం పరాయి వాడిని కాదు thanks చెప్పడానికి, నీ భర్తని అంటాడు. సరే లేటైంది, ఇంటికి వెళ్ళు అంటుంది మధు. మధు అంటాడు కృష్ణ. ఏంటి? ఇవాళ ఇక్కడే ఉంటాను మధు. ఏం ఎందుకని? ఏం లేదు, నీతో ఉండాలనిపిస్తుంది. అదేం కుదరదు, వెళ్ళు అంటుంది. ప్లీజ్ మధు. సరే నువ్విక్కడే పడుకో, నేను శాంతి గదికి వెళ్తాను. ఏ ఇక్కడ నిద్రపోకూడదా? అది అంటుంది మధు. అది లేదు ఇది లేదు, వచ్చి పడుకో అని మధు చేయి పట్టుకుని బెడ్ దగ్గరికి తీసుకువస్తాడు. ఇద్దరు మున్నాకి చెరో పక్క పడుకుంటారు. మున్నా తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు కృష్ణ. మున్నా నవ్వుతూ ఉంటాడు. మధు, వీడు నిద్రపోలేదనుకుంటాను, నవ్వుతున్నాడు అంటాడు. కృష్ణ, నిద్రలో పిల్లలకి మంచి కలలు వస్తే అలానే నవ్వుతూ ఉంటారు. అవునా, నవ్వుతుంటే ఎంత ముద్దుగా ఉన్నాడు నా బంగారం. నేను చాలా మిస్ అయ్యానురా నీ నవ్వుల్ని. మధు, వీడికి ఏం కల వచ్చుంటుంది? అది నాకెలా తెలుస్తుంది? నాకు తెలిసి మనిద్దరం వీడి పక్కనే పడుకున్నట్టు కల వచ్చి ఉంటుంది. రే కన్నా, నీ కల నిజమైందిరా. కృష్ణ, ఇంక చాలు నిద్రపో. నువ్వు పక్కనుంటే నాకు నిద్ర ఎలా వస్తుంది? అయితే నన్ను వెళ్ళిపోమంటావా? వద్దు, నేను నోరు మూసుకుంటాలే. మంచిది అంటుంది మధు. మధు నవ్వుకుంటూ పక్కకి తిరిగి కళ్ళు మూసుకుంటుంది. మరుసటి రోజు సాయంత్రం మధు అరుణ్ పార్టీ ఏర్పాట్లలో బిజీగా ఉంది. ఇంకో పక్క అరుణ్ ప్రవర్తనతో మధుకి ఇబ్బందిగా ఉంది. మేడం, ఇతని ప్రవర్తన నాకేం నచ్చలేదు. పదే పదే మిమ్మల్నే చూస్తున్నాడు. ష్, పార్టీ అయ్యే వరకు సైలెంట్గా ఉండు. అది కాదు మేడం, నాకెందుకు ఈ పార్టీ కేవలం మీకోసమే అరేంజ్ చేసినట్లు నాకు అనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మధుకి టెన్షన్గా ఉంది. అరుణ్ చూపులు తనని బాగా ఇబ్బంది పెడుతున్నాయి. మాటి మాటికి బయటికి చూస్తూ ఉంది. కృష్ణ కారు కనిపించడంతో సంతోషంగా దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఇంత లేటు? పనుండి వెళ్ళాను మధు. ఏమైంది అంటాడు కృష్ణ. ఏం లేదు, లోపలికి రా అని కృష్ణ చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్తుంది. అరుణ్ అటు చూడు. తన ఫ్రెండ్ చూపించిన వైపు చూస్తాడు అరుణ్. మధు కృష్ణ చెయ్యి పట్టుకుని లోపలికి వస్తూ కనిపిస్తుంది. అరుణ్, అతను ఎవరు? ఏమో నాకు తెలియదు అంటాడు. బాయ్ ఫ్రెండ్ అంటావా? అరుణ్ కోపంగా చూస్తాడు. వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ చూస్తే అలానే అనిపిస్తుందిరా. అరుణ్ అక్కడి నుండి మధు దగ్గరికి వస్తాడు. హాయ్ సార్, ఏర్పాట్లన్నీ ఓకే కదా? ఓకే మధు. ఇతనెవరు? నా హస్బెండ్ సార్. అరుణ్ షాక్ అవుతాడు. నీకు పెళ్ళయిందా? అవును సార్. ఎందుకంత షాక్ అయ్యారు? హాయ్, I'm Krishna అంటాడు. కృష్ణ చెయ్యి ముందుకు పెట్టడంతో అరుణ్ తన చేతిలో చెయ్యి కలుపుతాడు.
ఏం మధుని చూస్తే పెళ్ళైనట్లు అనిపించడం లేదా మీకు అంటాడు కృష్ణ. అవును, తనకి పెళ్ళైంది అంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. మధు, నీకు పెళ్ళైంది అంటేనే నమ్మడం లేదు, ఇంకా మనకి బాబు ఉన్నాడని తెలిస్తే ఇతనేమైపోతారో అంటాడు కృష్ణ. అరుణ్ షాక్తో చూస్తూ ఉండిపోయాడు. ఓకే సార్, మాకు లేట్ అవుతుంది, మా బాబు కూడా మా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, సో మేం బయలుదేరుతాం. Okay Madhu, you can go now. Thank you sir. Krishna వెళ్దామా? సరే అని ఇద్దరూ బయటికి వెళ్ళిన తర్వాత అరుణ్ కోపంగా చేతిలో ఉన్న గ్లాస్ నేలకేసి కొడతాడు. కృష్ణ మధుని తీసుకుని కార్లో ఇంటికి బయలుదేరుతాడు. Thanks Krishna అంటుంది మధు. నీకు ఇంతకు ముందే చెప్పాను నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు అని. అయినా అతనేంటి నీకు పెళ్ళైంది అంటే అంత షాక్ అయ్యాడు? చాలా రోజుల నుండి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు కృష్ణ. నా నోటితో నేను నాకు పెళ్ళైంది అని చెబితే తప్పించుకోవడానికి చెబుతున్నాను అనుకుంటాడు. అందుకే ఇలా తెలిసేలా చేశాను. నువ్వు సూపర్ మధు. ఇద్దరూ నవ్వుకుంటూ ఉండగా ఒక అమ్మాయి కార్కి అడ్డంగా వచ్చి నిలబడుతుంది. కృష్ణ కార్ బ్రేక్ వేస్తాడు. ఎదురుగా రియాని చూసేసరికి మధు కంగారు పడుతుంది. రియా కార్ దగ్గరికి వచ్చి వెనక సీట్లో కూర్చుంటుంది. నువ్వేంటిక్కడా? నా హార్ట్ ఎక్కడుంటే నేనక్కడే కదా ఉండాలి డియర్ అంటుంది. రియా, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. అయినా పరాయి వాళ్ళ ముందు మన రొమాన్స్ గురించి చెప్పడం బాగోదులే, మనం తర్వాత మాట్లాడుకుందాం అంటుంది రియా. మధు తలదించుకొని ఉండిపోయింది. రియా, ముందు నువ్వు కార్ దిగు. ఏం, ఎందుకు దిగాలి అంటుంది రియా. కృష్ణ కోపంగా కార్ దిగి రియా చెయ్యి పట్టుకుని బయటికి లాగుతాడు. మధు కూడా కార్ దిగి బయటికి వస్తుంది. నేను ఎంత వద్దంటున్నా ఎందుకు నా వెంట పడతావు అంటాడు కృష్ణ. మధు వద్దు అంటున్నా నువ్వు తన వెంట పడటం మానేస్తున్నావా చెప్పు? అది నీకు తన మీద ఉన్న ప్రేమ, ఇది నాకు నీ మీద ఉన్న ప్రేమ అంటుంది రియా. షటప్ రియా. కృష్ణ గొడవలొద్దు, వెళదాం పదా. హో మధు అని రియా మధు దగ్గరికి వస్తుంది. అసలు నీలో ఏముంది మధు? కృష్ణ నిన్ను అస్సలు వదలలేకపోతున్నాడు, అంతగా సుఖపెట్టావా తనని అంటుంది రియా. రియా అని కృష్ణ కోపంగా అరుస్తాడు. మధు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. చుట్టూ చూస్తుంది. రోడ్డు మీద జనం వీళ్ల వైపే చూస్తూ ఉన్నారు. మధు అక్కడి నుండి నడుచుకుంటూ పక్కకు వెళ్ళిపోతుంది. కృష్ణ పిలుస్తున్నా వినిపించుకోకుండా మధు ఆటోలో వెళ్ళిపోతుంది. కృష్ణ కోపంగా రియాని చూస్తాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నైట్ అంతా దానితో ఉంటే నాకు తెలీదు అనుకున్నావా కృష్ణ? ఎందుకే నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? అసలేం కావాలి నీకు అని అంటాడు కృష్ణ. నువ్వే కావాలి అంటుంది రియా. ఛీ, నీతో మాట్లాడడం బుద్ధి తక్కువ పని అని కృష్ణ కోపంగా కారులో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బామ్మ మధుని వెతుక్కుంటూ టెర్రస్ పైకి వస్తుంది. రియా అన్న మాటలు గుర్తుకు రావడంతో మధు బాధపడుతూ ఉంది. బామ్మ తనని గమనించి దగ్గరికి వచ్చి ఏమైంది మధు అంటుంది.
నాకే అర్థం కావటం లేదు బామ్మ, ఎందుకు ఇలా జరుగుతుంది? కృష్ణ నాకు దగ్గరైనట్టే అయ్యి దూరం అయిపోతున్నాడు. కృష్ణ నీకు దూరం అవుతాడని ఎందుకు అనుకుంటున్నావు? ఆ రియా మళ్ళీ వచ్చింది బామ్మ. ఒకసారి మా లైఫ్లోకి వచ్చి కృష్ణని మా నాన్నని నాకు దూరం చేసింది. ఈసారి ఏం చేస్తుందో అని భయంగా ఉంది. మధు, నీకున్న అతిపెద్ద బలహీనత ఏంటో తెలుసా? మధు బామ్మ వైపు చూస్తుంది. కృష్ణ. ఆ బలహీనతని బలంగా మార్చుకో, అప్పుడే కృష్ణ నీకు పూర్తిగా సొంతమవుతాడు. మధు అర్థం కానట్టు బామ్మ వైపు చూస్తుంది. అర్థం కాలేదా? ప్రేమ మనకి బలం కావాలే కానీ బలహీనత కాకూడదు. ఇప్పటి వరకు నువ్వు కృష్ణకి ఏం జరుగుతుందో అన్న భయంతో నీ జీవితాన్ని కూడా పట్టించుకోకుండా తనకి దూరంగా ఉంటూ వచ్చావు. తన సంతోషం కోసమే కదా నువ్వు ఇదంతా చేశావు. కానీ కృష్ణ సంతోషంగా లేడు. ఎందుకంటే తన సంతోషం నీతో ముడిపడి ఉంది. నీ ప్రేమని, సంతోషాన్ని నీకు దూరం చేసే ఆ త్యాగం అవసరమా చెప్పు అంటుంది బామ్మ. బామ్మ, మధు, నేను చెప్పేది పూర్తిగా విను. నిన్ను సంతోషంగా చూడాలని కృష్ణ ఎంతగా ఆరాటపడుతున్నాడో నీకు తెలుసు కదా. తెలుసు బామ్మ, కానీ అవినాష్ అంకుల్ని ఒప్పుకోకుండా నేను ఆ ఇంట్లో అడుగు పెట్టలేను. కృష్ణ ఒప్పిస్తాను అంటున్నాడు కదా. చూడు మధు, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు. కృష్ణకి తోడుగా ఉండి మీ బంధాన్ని అవినాష్ అంగీకరించేలా చేసుకో. అప్పుడే నీ బిడ్డకి నీకు కృష్ణ ప్రేమ దక్కుతుంది. కానీ రియా అంటుంది మధు, దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కృష్ణ ప్రేమ నీకు తోడుగా ఉన్నంత వరకు ఆ రియా లాంటి వాళ్ళు వంద మంది వచ్చినా నిన్ను గెలవలేరు అంటుంది బామ్మ. మధు ఆలోచిస్తూ ఉండిపోయింది. మధు, ఇది నీ జీవితం. దాన్ని వేరే ఎవరో సొంతం చేసుకోవాలని చూస్తుంటే నువ్వు ఇలా చూస్తూ ఊరుకుంటావా? లేదు బామ్మ, నాకు కృష్ణ కావాలి, తన ప్రేమ కావాలి. నేను ఆ రియాని ఎప్పటికీ గెలవనివ్వను. బామ్మ ప్రేమగా మధు తలని నిమురుతుంది. Thanks బామ్మ, నాలో ఉన్న భయాల్ని పోగొట్టి నా ఆశలకి ఊపిరి పోశారు. ఇప్పటి వరకు కృష్ణని కాపాడుకోవడానికి తనకి దూరం అయ్యాను. కానీ ఇప్పుడు మా ప్రేమను నిలబెట్టుకోవడానికి తనకి దగ్గరవుతాను అంటుంది మధు. ఆ తర్వాత ఏం జరిగిందో, మధు ఏం చేయబోతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.